Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Arya Anu. Arya Anu real name Sriram Venkat and Varsha. వీరిద్దరి మధ్య జరిగే సన్నివేశాలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే రీసెంట్గా premaenthamadhuram సీరియల్లో ఆర్య అనుల పెళ్లి మళ్ళీ జరగబోతుంది. వాటికి సంబంధించిన వెడ్డింగ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో సీరియల్ టీం అందరూ కూడా చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Arya Anu wedding look shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.